ఒక సినిమా స్టార్, రెండుసార్లు ఎలక్షన్స్లో ఓటమి, అలాంటి ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లోనే one of the most powerful లీడర్స్గా ఎలా మారారు? అసలు పవన్ కళ్యాణ్ ప్రయాణమేంటి? ఒక పొలిటికల్ స్టార్మ్గా ఆయన ఎలా అవతరించారో ఇప్పుడు మనం చూద్దాం. ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్న మాటల కన్నా పర్ఫెక్ట్ స్టార్ట్ ఇంకేముంటుంది? ఈ ఒక్క మాట చాలు పవన్ కళ్యాణ్ పొలిటికల్గా ఎంత ఎత్తుకి వెళ్లారో చెప్పడానికి. సో మన ముందున్న అసలు ప్రశ్న ఇదే. ఒకప్పుడు ఆయన పొలిటికల్ ఫెయిల్యూర్స్ని చూసి అందరూ ఎగతాళి చేశారు. మరి అలాంటి ఒక వ్యక్తి ఈరోజు ఇంత పవర్ఫుల్ లీడర్గా ఎలా మారగలిగారు? అదే మనం తెలుసుకోబోతున్నాం. సరే, ఈ ఎదుగుదల వెనకున్న కథని అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి, ఆయన పొలిటికల్ కెరీర్ స్టార్టింగ్ డేస్కి. ఆ రోజులు ఎన్నో స్ట్రగుల్స్, ఫెయిల్యూర్స్తో నిండినవి. పొలిటిక్స్లోకి ఆయన ఎంట్రీ అంతా ఈజీగా ఏం జరగలేదు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టారు. కానీ దానికొక క్లియర్ ఐడియాలజీ లేదు. ఆయన చేసే నిరసనలేమో సినిమా స్టంట్స్లా ఉన్నాయంటూ చాలా విమర్శలొచ్చాయి. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన పోటీ చేసిన రెండు చోట్ల, భీమవరం, గాజువాక రెండింట్లోనూ ఓడిపోయారు. కనీసం తన బ్రదర్ చిరంజీవి అయినా పార్లమెంట్కు వెళ్లారు. కాని పవన్ కళ్యాణ్ ఫ్యూచర్ మాత్రం అప్పుడు చాలా డార్క్గా కనిపించింది. ఆయన స్టార్టింగ్ ఫెయిల్యూర్స్కి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే ఐడియాలజీలో ఉన్న కన్ఫ్యూజన్. చూడండి, ఒకప్పుడు చేగేవారా ఫోటోలు, ఎర్రజెండాలతో ర్యాలీలు చేసేవారు. కానీ ఇప్పుడు స్ట్రాంగ్గా హిందుత్వ వాయిస్ వినిపిస్తున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడతామంటూ నరసింహ, వరాహ బ్రిగేడ్లను కూడా ఏర్పాటు చేశారు. సో ఈ షిఫ్ట్ ఆయన పొలిటికల్ జర్నీలోనే ఒక మేజర్ టర్నింగ్ పాయింట్. కానీ అప్పుడొచ్చాయి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్. ఇది అసలు సిసలైన గేమ్ చేంజర్. ఆయన పొలిటికల్ స్టోరీనే కంప్లీట్గా మార్చేసింది. ఎవరు ఊహించని ఒక అద్భుతమైన విక్టరీతో ఆయన పొలిటికల్ ఫ్యూచరే తిరిగి రాయబడింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్లో జనసేన పార్టీ పోటీ చేసిన సీట్లు కేవలం ఇరవై ఒకటే. కానీ రిజల్ట్ ఏంటో తెలుసా? వందకి వంద శాతం, one hundred percent strike rate. పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క గెలిచారు. ఇది పొలిటికల్ హిస్టరీలోనే ఒక రికార్డ్. ఈ విక్టరీ కేవలం అసెంబ్లీతోనే ఆగిపోలేదు. లోక్సభలో వాళ్ల కేటాయించిన రెండు సీట్లు కూడా, ఆ రెండింటినీ జనసేన గెలుచుకుంది. సరే, ఈ భారీ విజయం తర్వాత వచ్చిన ఈ పవర్ని పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎలా వాడుతున్నారు? ఆయన కొత్త స్ట్రాటజీ ఏంటి? ఒక ప్రొటెస్టర్గా ఉన్న మనిషి ఇప్పుడు ఒక అడ్మినిస్ట్రేటర్గా ఎలా మారారు? ఈ విక్టరీ తర్వాత ఆయన ఏకంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. ఆయన చేతికి వచ్చిన పోర్టుఫోలియోస్ కూడా చాలా important. Rural development, environment and forest, ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇవన్నీ డైరెక్ట్గా గ్రౌండ్ లెవెల్లో జనంతో కనెక్ట్ అయ్యే డిపార్ట్మెంట్లు. అది మనం గమనించాలి.
గవర్నమెంట్లో కూడా ఆయన తనకంటూ ఒక స్పెషల్ ఫోకస్ ఏరియాని క్రియేట్ చేసుకుంటున్నారు. ఒకవైపు సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు ఇన్వెస్ట్మెంట్స్, సిటీ డెవలప్మెంట్, టెక్నాలజీ లాంటి వాటిపై కాన్సంట్రేట్ చేస్తుంటే, మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం పూర్తిగా రూరల్ డెవలప్మెంట్, గ్రామాల్లో పాలన, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ పెట్టారు. అంతేకాదు, ఆయన అడ్మినిస్ట్రేషన్ స్టైల్ కూడా చాలా హ్యాండ్స్ ఆన్గా ఉంది. కరప్షన్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాననే మెసేజ్ క్లియర్గా ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, కాకినాడ పోర్ట్లో ఇల్లీగల్గా తరలిస్తున్న రైస్ని ఆయనే స్వయంగా వెళ్ళి పట్టుకున్నారు. ఇక పల్లె పండుగ టూ పాయింట్ లాంటి పెద్ద స్కీమ్స్తో విలేజ్ డెవలప్మెంట్కి చాలా ప్రయారిటీ ఇస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ పొలిటికల్ పవర్కి బేస్ ఏంటి? ఆయన వెనక ఉన్న సపోర్ట్ ఎవరిది? ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో కాపు కమ్యూనిటీది చాలా కీలకమైన పాత్ర. రాష్ట్ర జనాభాలో వాళ్లు సుమారు ఇరవై ఆరు శాతం ఉంటారు. అంటే వాళ్ల సపోర్టుంటే ఏ పార్టీ గెలుపునైనా డిసైడ్ చేయగలరు. హిస్టరీ చూస్తే ఈ కాపు ఓటు బ్యాంకు ఎప్పుడూ రకరకాల పార్టీల మధ్య చీలిపోయేది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందంటే, పాలిటిక్స్లో ఎప్పుడూ విడివిడిగా ఉండే ఈ పవర్ఫుల్ కమ్యూనిటీని పవన్ కళ్యాణ్ సక్సెస్ఫుల్గా ఒక్కటి చేయగలిగారు. ఇదే ఆయన గెలుపులో ఒక మేజర్ ఫ్యాక్టర్. సో ఆయన సపోర్ట్ బేస్ అనేది మూడు డిఫరెంట్ గ్రూప్స్ కాంబినేషన్. ఒకటి యూత్, వాళ్ళు ఆయన యాంటీ కరప్షన్ స్టాండ్కి బాగా అట్రాక్ట్ అయ్యారు. రెండు కాపు కమ్యూనిటీ, ఎన్నో ఏళ్ల తర్వాత తమకంటూ ఒక స్ట్రాంగ్ లీడర్ దొరికాడని వాళ్లు భావించారు. ఇక మూడు హిందుత్వ ఓటర్లు, ఆయన సనాతన ధర్మ స్పీచులకి కనెక్ట్ అయ్యారు. ఈ ముగ్గురినీ ఒకే గొడుగు కిందకి తీసుకురావటమే ఆయన సక్సెస్ వెనుకున్న అసలు స్ట్రాటజీ. పవన్ కళ్యాణ్ జర్నీ అంతా చూశాక మన ముందొక పెద్ద క్వశ్చన్ మిగిలిపోతుంది. ఇది కేవలం ఒకసారి జరిగిన ఒక పొలిటికల్ మిరాకలా, లేదంటే ఇండియాలో సెలబ్రిటీ పాలిటిక్స్కి ఇదొక కొత్త బ్లూప్రింటా? ఫ్యూచర్లో పాలిటిక్స్లోకొచ్చే సెలబ్రిటీలకి ఇదే దారి చూపిస్తుందా? ఆలోచించాల్సిన విషయమే.